ముగ్గురు
ఉపమాన రీతిగా పిలిచినప్పుడు ఎంతమందిని పిలిచాడు? పది మందిని పిలిచినప్పుడు పది మందిలో ముగ్గురు మాత్రమే నిలబడ్డారు. ఎవరు నిలబడ్డారు?
ముగ్గురు మాత్రమే.
ముగ్గురు నిలబడ్డారు. మిగతా వాళ్ళు ఏమన్నారో తెలుసా? నువ్వు మమ్మల్ని ఏలడానికి మాకు ఇష్టం లేదు అన్నారు.
మేము మాకు ఇష్టం లేదు.
అప్పుడు ఏం చేశాడు ఆయన? ఏం మాట్లాడకుండా ముగ్గురికి ఏమి ఇచ్చాడు?
నాణ్యాలు ఇచ్చాడు.
ఒకరికేమో ఐదు నాణ్యములు, ఒకరికేమో రెండు, ఒకరికేమో ఒకటి.
ఒకటి.
ఐదు ఇచ్చిన వాడు ఏం చేశాడు?
ఇంకా ఐదు మందికి ఉన్నాడు.
ఐదుకు ఐదు సంపాదించుకొచ్చినాడు.
ఐదు ఇచ్చాడు.
ఆడికి ఎన్ని వచ్చినాయి?
పది.
పది. పది నాణ్యములు చేత పట్టుకొని వచ్చాడు. రెండు గలవాడు ఎన్ని చేసుకొచ్చాడు?
ఐదు.
ఐదు నాణ్యములు చేత పట్టుకొని వచ్చాడు. ఒకటి వాడు
ఒకటే తెచ్చాడు.
ఒకటి తీసుకొని పోయినవాడు ఒకటే తీసుకొని వచ్చాడు.
ఒకటే తెచ్చాడు.
ఎవరికైతే ఐదు నాణ్యములు రెండు నాణ్యములు ఇచ్చాడు, వాళ్ళు రెండింతలు ఎప్పుడైతే సంపాదించుకొచ్చాడో వాళ్ళని ఏమన్నాడంటే బలా నమ్మకమైన నా మంచి దాసుడా అని పిలిచాడు.
అలా నా మంచి నా మంచి దాసుడా అన్నాడు.